హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను వ్లాగ్ అయితే. మా పిల్లల first day school. ఇంక ఈరోజు అయితే ఇంకా ఎర్లీగానే లేచేసాను. అంటే హాఫ్ డే వరకే స్కూలు అయినా సరే ఇంకా మళ్ళీ పిల్లల్ని రెడీ చేయడం అదంతా ఉంటుంది కదా. స్కూల్ లేనప్పుడైతే కొంచెం నిదానంగా అయితే చేసుకునేది అన్నట్లుగా ఉండేదాన్ని. ఇప్పుడైతే స్కూల్ ఉంది కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుందాం అనేసి ఇప్పుడు మొత్తం ఫ్లోర్ క్లీన్ చేయడం అంతా అయితే అయిపోయింది వర్క్. ఇప్పుడైతే ఇంకా వంటకైతే పెట్టేశాను. ఈరోజు అయితే పులిహోర చేద్దాం అన్నట్లు ఒకసారి అయితే చూపిస్తాను హౌస్. ఇంకా ఫ్లోర్ క్లీన్ చేయడము, ఇంకొక బెడ్రూమ్లో నిద్రపోతున్నారు మా పిల్లలైతే. ఇక్కడ కిచెన్లో చూపిస్తాను. ఇంకా బయట అయితే ఇక్కడైతే ఫ్రిడ్జ్లో వాటర్ అయితే పెట్టుకున్నారు. ఎంత వర్షాకాలం అయినా సరే ఫ్రిడ్జ్లో వాటర్ అయితే ఉండాల్సింది తప్పనిసరిగా మా పిల్లలకైతే. ఇంక ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఈ రైస్ అయ్యేలోపు ఇంకా పులిహోరకు కావాల్సినవి అయితే ఉడికించి పెట్టేసుకుంటాను. వాటర్ కూడా సిమ్లో పెట్టేశాను. మా పిల్లల్ని ఎయిట్కి అలాగైతే నిద్ర లేపుతాను. ఇంక ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇది. ఇంకొకసారి మా పిల్లల్ని చూపిస్తాను.
ఇక్కడైతే మా పిల్లలు మా హస్బెండ్ అయితే నిద్రపోతున్నారు. ఇంకా లైట్ వేసాను అనుకోండి మళ్ళీ లేచేస్తారు. ఇంకా నా వర్క్స్ అస్సలు అవనివ్వరు మా పిల్లలు. అందుకనేసి నా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నిద్ర లేపుతాను. ఇంకా బ్యాక్ సైడ్ చూసారు కదండి స్టాండు. ఇంకా వర్షాకాలం కదా, ఇంకా బట్టలు అయితే ఆరట్లేదు, అందుకనేసి స్టాండ్లో అయితే ఆరేసాను. ఇంక ఇక్కడైతే ఇంకా పులిహోర మార్నింగ్ మార్నింగే ఇంకా పులిహోర అయితే చేస్తున్నానండి. ఆల్రెడీ చింతపండు అన్నీ నానబెట్టి పెట్టేశాను కదా. ఇంక ఇప్పుడైతే పులిహోర ఈ విధంగా సింపుల్గా అయితే చేసేసుకుంటాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తుంటారు కదండి, నేనైతే సింపుల్గానే చేసేస్తాను. ఇంకా పులిహోర పౌడర్ అనేసి ఒకటి ఉంటుంది కదండి, అదైతే ఇంకా టేస్ట్ బాగుంటుంది వేస్తే, కానీ నేనైతే ఇంకా వేయలేదు. ఫస్ట్ అయితే ఈ విధంగా పల్లీలు అండ్ కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు లెమన్ రైస్కైనా ఇంకా ఇలాగా చింతపండు పులిహోరకైనా ఈ విధంగానే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుంటే అవి క్రిస్పీగా అయితే ఉంటాయండి. లేకపోతే మనము చింతపండులో అలాగే ఉడికించి పెట్టేసామనుకోండి మెత్తగా అయితే అయిపోతాయి అవి పల్లీలు. అందుకనేసి ఈ విధంగా కొంచెం మాడినట్లు అనిపించాయి నాకు. ఇంకా ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ పాలు కూడా వేడి పెట్టేసాను. ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసి రైస్ అయ్యింది కదా, ఇది పక్కన పెట్టేసి ఇక్కడ అంటే పులిహోరకు కావాల్సినవి అయితే ఉడికించి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే తిరు ఇవి అంటారు తిరగమాత గింజలు అంటారు మా సైడు. ఇంకా ఈ విధంగా అయితే వేసేస్తున్నాను. ఇంకా ఎండుమిర్చి అవి ఏం లేవండి, అందుకనేసి ఇంకా పచ్చిమిర్చి యూజ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి ఆనియన్స్ వేసేసి లైట్గా ఫ్రై చేసేసి ఇంకా ఈలో పాలు కూడా వేడయ్యాయి. ఇంకా ఫ్రై చేసేసిన తర్వాత ఇందులో సాల్ట్, పసుపు, ఇంకా చింతపండు రసం ఉంటుంది కదండి, చింతపండు గుజ్జు అయితే తీసి పెట్టుకున్నాను. ఇంకా నానబెట్టి పెట్టేస్తాను. లేచిన వెంటనే మనం వంట చేసే టైంకి ఇంకా నానిపోతుంది కదా. ఇంకా ఈ విధంగా గుజ్జు అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే కొద్దిగా సాల్ట్ పసుపు వేసేసి ఇంకా ఇలాగ సిమ్లో పెట్టేసి ఉడికిచ్చేసి ఇంకా ఇది కూడా వేసేసి ఇంకా దగ్గరికి చింతపండు అయ్యే వరకు అయితే ఉడికిచ్చేసుకుంటాను.
అంటే లెమన్ రైస్ లెమన్ రైస్ రసం అంటున్నాను నేను చూడండి. లెమన్ రైస్ అయితే నార్మల్గా నిమ్మకాయ పిండేసుకుంటే లాస్ట్లో అయిపోతుంది. ఇది ఇంకా ఉడికించుకోవాలి కాబట్టి ఈ విధంగా దగ్గరికి అయ్యేటట్లయితే ఉడికించి పెట్టేసాను. ఇంకా చూడండి ఆయిల్ అయితే చూడండి పైకి ఎలా తేలుతుందో. ఇంక ఇప్పుడైతే పులిహోర అయితే కలిపేస్తాను. ఇక్కడ రైసు ఆల్రెడీ మార్నింగ్ లేచిన వెంటనే నానబెట్టి పెట్టేస్తాను కాబట్టి ఇంకా బయట క్లీన్ చేసి ఇంకా ఫ్లోర్ క్లీన్ చేయడం అంతా లోపు రైస్ అయితే నానిపోతాయి. ఇంకా ఇది సెకండ్ ట్రిప్ అండి. మా హస్బెండ్కి అయితే పెడుతున్నాను వాటర్. ఆల్రెడీ మా పిల్లలకైతే వా వాటర్ అయితే పోసేసాను. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ కోసం అనేసి ఇంకా ఫోర్ బర్నర్ కాబట్టి ఈజీగా అయిపోతుంది. ఇంతకుముందు టూ బర్నర్ పైన ఎలాగ చేసేదాన్నో హాట్ వాటర్ వేడి పెట్టేసి లంచ్ బాక్స్ టిఫిన్ అన్నీ చేసేదాన్ని. అప్పుడున్న ఓపిక ఎందుకు ఇప్పుడైతే రావట్లేదండి నాకైతే. ఇంక ఈ విధంగా అయితే ఇంకా పులిహోర అయితే కలిపేస్తున్నాను. మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. నాకు తెలుసు మీరు అందరికీ వచ్చిన వంటలే ఇవి చూడరనేసి నేను అంతగా వంటలు చూపించను. కొంతమంది ఏమో వంటలు చూపియండి సిస్టర్ అనేసి అంటూ ఉంటారు. వంట ఇంకా అన్నీ మీరు చే ఏమేమి వంట చేసేది అవన్నీ చూపియండి అనేసి చెప్తూ ఉంటారు కదా. ఇంకా అందుకనేసి ఈ మధ్య ఇంకా వంటలు కూడా అంటే ఒకే వంటను ఒకే ఒకే విధంగా ఎవరైతే చేయరండి. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో చేస్తారు. నేనైతే ఎవరివి కాపీ కొట్టను. నార్మల్గా నేను చేసుకునేది ఎలాగనో నేను ఇంకా నార్మల్గా ఎలాగ చేస్తానో అలాగే చేసేసుకుంటుంటాను సింపుల్గా. ఒకవేళ రాకపోతే మా అక్క లేదా మా అమ్మని అయితే అడుగుతాను తప్ప ఇంకా ఎవరిని చూడను. ఇక్కడైతే ఇంకా పులిహోర అయితే అయిపోయింది. ఇక్కడైతే ఇంకా పాలు వేడి పెట్టాను కదండి, అందులో చపాతీ ఇంకా వేసేసాను. చపాతీ టూ చపాతీలు ఇలాగ నానబెట్టి పెట్టేసి తింటే సూపర్గా అయితే ఉంటుంది టేస్ట్. నాకు ఫస్ట్ నుంచి అలవాటు కాబట్టి తినేస్తాను. ఇక్కడ ఈలోపు ఇంకా మా పిల్లలకి అంటే స్నానం చేయించేసాను కదా, ఇంక ఇప్పుడైతే రెడీ చేస్తున్నాను. పౌడర్ అయితే అస్సలు ఉండదండి మా ఇంట్లో, పౌడరు లేదు ఈరోజు. మనం పౌడర్ అవన్నీ వేసుకోకపోతే స్నానం చేసినా చేయనట్లే అలాగ అనిపిస్తుంది కదా. అసలు పౌడర్ కానీ స్టిక్కర్స్ ఏవి ఉండవండి మా ఇంట్లో, అందరి ఇళ్ళలో ఇలాగే ఉంటుంది కదా. ఇంకోటి ఏంటంటే నేను ఇంతకుముందు బీరువా పైన పెట్టేదాన్ని, ఇప్పుడు బీరువా పైన స సపరేట్ ఇచ్చేసారు కాబట్టి పెట్టడానికి లేదు. లేకపోతే అంత పైన అందుకోలేక సైలెంట్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు సెల్ఫ్లో అలాగ పెడుతున్నాను, అందుకనేసి ఇంక అన్నీ అందుతున్నాయి. తీసేసుకొని అన్నీ ఇలాగ వేస్ట్ అయితే చేసేస్తుంటారు మా పిల్లలు. ఇంక ఇప్పుడైతే ఇంకా first day school కదా, పిల్లలు అందరూ ఏడుస్తారు కదా. మా పిల్లలైతే ఏడవలేదు, ఎప్పుడెప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతుందా, ఎప్పుడెప్పుడు స్కూల్కి వెళ్దామా అన్నట్లుగా. ఇంకా మార్నింగ్ నేను లేపకపోయినా సరే సెవెన్ థర్టీకి ఎయిట్కో అలాగ నిద్ర లేచేసి సిక్స్ అయింది అక్క ఎర్లీగానే లేచామన్నట్లుగా వాళ్ళ మా చిన్న పాప అయితే వాళ్ళ అక్కకైతే చెప్తూ ఉంది. ఇంక ఈ విధంగా అంటే ఈ యూనిఫామ్ వచ్చేసి పోయిన ఇయర్ది ఉంది కదండి, అదే ఇంకా కొద్దిగా ఏమంటారు అక్కడక్కడ ఇవి ఏమంటారండి ఇవి ఉంటాయి కదా, స్టిచ్చింగ్ అయితే చేపియాలి. పిల్లలకు అస్సలు ఉండవండి మా పిల్లలకైతే. ఇంకా ఈ ఇయర్ చూడాలి, కొత్తది అయితే తీసుకోవాలనుకుంటున్నాను యూనిఫామ్ అయితే. ఒక టూ అలాగా ఉన్నాయనుకోండి, సమ్మర్ ఇది వర్షాకాలము ఆరకపోయినా సరే నెక్స్ట్ డే ఒక రోజు వాష్ చేసినా టూ డేస్ పట్టినా సరే వేసుకోవడానికి అలాగా ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే మా పిల్లల్ని అయితే రెడీ అయితే చేసేస్తున్నాను. చేసేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేస్తున్నాను.
ఇంకా ఈ విధంగా ఇంకా ఈ మధ్య పిలకలకు బాగా అందుతున్నాయండి మా పిల్లలైతే. పిల్లలకై పిల్ మా పిల్లలకైతే పిలకలు బాగా అందుతున్నాయి. ఇంకే అంటే ఎంతైనా సరే ఇలాగా పిలకలు వేస్తే, అంటే ఇంతకుముందు మా పిల్లలకి టూ త్రీ టైమ్స్ గుండు చేయించానండి. అంటే అలాగా గుండు చేపిస్తేనే చిన్నప్పుడు హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుందంట. అంటే నేను ఇంకా టూ త్రీ టైమ్స్ ఇంకా మా పెద్ద పాప కొంచెం, నేను ఏమనుకున్నానంటే టూ ఇయర్స్లో టూ త్రీ ఇయర్స్ వచ్చేలోపు త్రీ టైమ్స్ అయిపోతుందిలే అనేసి అనుకున్నాను. కానీ కొంచెం లేట్ అయిపోయి మా పెద్ద పాపకి సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు చేపించాము. ఇంక ఇప్పుడైతే కొంచెం ఇంకా కొన్ని రోజులు ఉంటే రిబ్బన్స్తో అలాగా వేసేసామనుకోండి, ఇంకా హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. నాకైతే అంటే ప్రెగ్నెన్సీ అదే డెలివరీ టైంలో ఇంకా ఇంటర్ ఆ టైంలో టైఫాయిడ్ అలాగ వచ్చేసి హెయిర్ ఫాల్ అయితే అయ్యిందండి. లేకపోతే మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు అలాగా నాకు మా అక్కకి హెయిర్ బాగుండేది. అందరూ అడిగేవాళ్ళు మీ అమ్మ ఏం షాంపూ యూజ్ చేస్తుంది అనేసి అలాగా అడిగేవాళ్ళు. కానీ అప్పుడున్న హెయిర్ అయితే ఇప్పుడైతే లేదు. కానీ నేను అంత హెయిర్ కేర్ కూడా తీసుకోనండి, ఎందుకో నాకు అంత ఇష్టం ఉండదు. ఇంకా హెయిర్ కేర్ స్కిన్ కేర్ అవి ఏమీ నేను అంత తీసుకోను. ఏదో పూసామా ఆయిల్ ఇంకా ఉన్న కాడికి ఉందన్నట్లుగా అయితే ఉంటాను. ఇంకా స్కిన్ అంటే ఫేస్కి కూడా అసలు స్నానం చేసేసి వస్తాను. పౌడర్ కానీ ఫెయిర్ లవ్లీ అలాగా యూజ్ చేస్తుంటారు కదా, నేను బయటికి వెళ్ళినప్పుడు తప్ప ఇంట్లో ఉంటే అసలు ఏమీ యూజ్ చేయను. ఇంకా అలాగా అయిపోతుంటుంది అంతే. ఇంకా మా పిల్లలకైతే ఇంట్రెస్ట్ అండి, అన్నీ పూసేసుకొని ఇంకా అద్దం ముందర గంటలు గంటలు అయితే నిలబడి ఉంటారు. ఇంకా ఫైనల్గా ఇక్కడైతే పులిహోర అయితే తినిపిస్తున్నాను అండి. మార్నింగ్ మార్నింగే మా పిల్లలకైతే ఇంకా ఇడ్లీ దోశ అలాంటివి అయితే తింటారు. దోశ ఇంకా డైలీ దోశనే అయిపోయింది. ఇంక ఇడ్లీ పిండి అయితే లేదు. ఇడ్లీ పిండి అయితే తెప్పించుకొనేసి ఇంకా ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసేస్తే ఇంకొక రోజు ఇడ్లీ దోశ అలాగా ప్రిపేర్ చేసేసామనుకోండి. ఈ మధ్య ఈవినింగ్ టైంలో చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇంకా ఈవినింగ్ ఇంకా చపాతీ కర్రీ, ఆఫ్టర్నూన్ పప్పు రైస్, ఇంకా మార్నింగ్ టిఫిన్ ఇలాగా సెట్ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే మా పిల్లలు ఏదేదో చెప్తున్నారు స్కూల్లో ఇంకా ఇలా అలా అనేసి. ఇంకా స్కూల్కి వెళ్తున్నారు కదా, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ని ఎప్పుడెప్పుడు మీట్ అవుతామా అన్నట్లుగా ఇంకా ఇంక ఇక్కడైతే రెడీ అయితే అయిపోయారు. ఇంక ఇప్పుడు ఫైనల్గా
బాయ్ అండి. ఇదే వాళ్ళ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఇంకా ఇప్పటి నుంచి డైలీ అయితే కంటిన్యూస్గా బ్లాగ్స్ అయితే పెడతానండి. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోతే కొంచెం టైం అనేది ఉంటుంది కదండి, ఇంకా ఎడిటింగ్కి, వాయిస్ ఇవ్వడానికైనా, వీడియోస్ తీసుకోవడానికైనా. ఇంక ఇప్పటి నుంచి రెగ్యులర్గా అయితే బ్లాగ్స్ అయితే పెడతాను. ఇంకా ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి, అన్ని బ్లాగ్సే ఉంటాయి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మార్నింగ్ అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నానని చెప్పాను, కానీ ఇంకా పిల్లలు ఆఫ్టర్నూన్ వరకే స్కూల్ అని చెప్పాను కదండి. వాళ్ళ డాడీకి వర్క్ ఉండి ఈవినింగ్ సిక్స్ థర్టీకి అలాగైతే వచ్చేసారు స్కూల్ నుంచి. ఇంక ఇలాగా మా పిల్లలు వచ్చిన తర్వాత ఒక క్లిప్ అయితే యాడ్ చేద్దాం అన్నట్లుగా ఇంక ఈ వీడియో అయితే తీసాను. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్.